My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోస్న అయితే ఇక దీపా కార్తిక్ ఇద్దరికీ కూడా సారీ చెప్తుంది. ఇక అలాగే అక్కడి నుంచి కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందారా అని చెప్పేసి తను కూడా జోష్ణ వెనకాలే వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, మావయ్య గారు జోష్ణ ఇలా తయారవటానికి కారణం అత్తయ్యే. అవును, తన వెంట ఉన్నంత వరకు జోష్ణ ఇలాంటి పనులే చేస్తుంది. ఇలాంటి పనులు చేసే వాళ్ళకి ముక్కుతాడు వేయాల్సిందే. అవును పిచ్చిన మేడం అని కార్తీక్ అంటాడు. దాంతో దశరథ, అంటే ఏం చేయమంటావురా, జోష్నకి పెళ్లి చేసేస్తే సరిపోతుంది కదా, అప్పుడు పారుతో తిరగడం మానేస్తుంది, తన భర్తతో ఉంటుంది, అప్పుడు జోష్ణ ప్రవర్తన కూడా మారుతుంది అని వెనకాలనే ఇక శివనారాయణ, వీడు లేటుగా చెప్పినా కరెక్ట్గా చెప్పాడు. అవును, ఇంకా ఆలస్యం చేస్తే జోష్ణ పారిజాతంతో తిరిగి ఇంకా చాలా తప్పులు చేస్తుంది, మానవత్వాన్ని మర్చిపోయింది, రేపు ప్రేమ అనుబంధాలను కూడా మర్చిపోతుంది. అందుకే రేపే గౌతమ్ పేరెంట్స్ని పిలిపించి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక దీప అయితే కార్తీక్ని చూసి చాలా సంతోషపడుతుంది. ఇక రాత్రి అవుతుంది. దీప కార్తీక్ వెళ్ళబోతూ ఉంటే అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. ఇక కార్తీక్కి thanks రా, నేను చేయలేని పని నువ్వు చేస్తున్నావు. నేనేం చేశాను మావయ్య, జోష్నకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి, తనని మార్చాలి అనుకున్నాను, కానీ ఆ పని నాన్నతో చెప్పించి చేయించావు. చాలా సంతోషంగా ఉందిరా. నిజంగా నువ్వన్నట్టు గౌతమ్తో జోష్ణ పెళ్లి జరిగినాక జోష్ణ ప్రవర్తనలో మార్పు వస్తుందంటావా? తప్పకుండా వస్తుంది మావయ్య, నువ్వేమీ బాధపడద్దు. త్వరలోనే మీ కూతుర్ని మీకు దగ్గర చేస్తాను, మీ అందరూ సంతోషంగా ఉండేలా చేస్తాను అని వెనకాలనే, ఏంట్రా అలా అంటున్నావు, ఏదో నా కూతురు నాకు దూరంగా ఉన్నట్టు నా కూతుర్ని నాకు దగ్గర చేయడం ఏంటి అంటే, అదే మావయ్య, జోష్ణని మంచి మనిషిగా తయారు చేసి నీకు దగ్గర చేస్తాను అంటున్నాను. అవునారా, నాకు ఇంకె ఎలాగో వద్దురా, అచ్చ నా కూతుర్ని దీపలాగా చెయ్యి, అంతే చాలు. నా కూతురు దీపలా ఉంటే నేను ఒక తండ్రిగా చాలా సంతోషపడతాను అని చెప్పేసి అంటూ ఉంటే దీప చాలా సంతోషపడుతుంది. ఇక కార్తిక్, అసలు నీ కూతురు దీపే కదా మావయ్య, ఈ నిజం తెలిసిన రోజు నువ్వు చాలా సంతోషపడతావు అని కార్తిక్ అయితే ఇక దీపతో కలిసి ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే వస్తాడు. రాగానే సుమిత్ర, ఏంటండి వదినకి ఇలా అయిందని ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. నాకు కూడా ఉదయం దీప పిన్ని గొడవ పడుతుంటే తెలిసింది, అందుకే ఆ టైంలో మీకు చెప్పడానికి కూడా టైం లేదు, అందుకే వెళ్ళాను అని వెనకాలనే చాలా మంచి పని చేశారండి. కానీ జోష్ణ ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. జోష్ణ ఎందుకు ఇలా చేస్తుందో అర్థమైంది కదా, పిన్ని వల్లే. అందుకే పిన్నికి దూరంగా ఉంటేనైనా జోష్ణ మారుతుంది. జోష్ణ పెళ్లి చేస్తే ఖచ్చితంగా జోష్ణలో మార్పు వస్తుంది. సుమిత్ర నువ్వేం కంగారు పడద్దు అని చెప్పేసి అంటాడు. ఇక ఒక్కసారిగా జోష్ణ అయితే పద్దాక దీప కార్తీక్ల ఫేస్ని గుర్తు తెచ్చుకొని చాలా కోపంతో ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఒసే జోష్ణ జోష్ణ గ్రాని, అసలు నేను చాలా కోపంలో ఉన్నాను, ఇప్పుడు నువ్వు నన్ను కదిపావో నేను నాకు వచ్చే కోపానికి నేనేం చేస్తానో నాకే తెలీదు.
నన్ను ఏదైనా చేద్దులే, కానీ ముందు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి? మనం పైకొచ్చేసాక ఆ కార్తిక్ గాడు నీ పెళ్లి మ్యాటర్ ఎత్తి రేపు మీ తాత ఆ గౌతమ్ గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ని ఇంటికి పిలిపించేలా చేస్తున్నాడే. ఏమంటున్నావు గ్రాని? అవునే, నాతో తిరిగి నువ్వు ఇలా చెడిపోతున్నావని, నీకు పెళ్లి చేస్తే నీ బుద్ధి మారుతుందని ఆ కార్తిక్ గడు మీ తాతకి సలహా ఇచ్చాడు. అందుకే గౌతమ్ని గౌతమ్ పేరెంట్స్ని రేపు ఇంటికి పిలిపించి నీ ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టిస్తున్నాడు మీ తాత. సరే గ్రాని, అలాగే జరగనివ్వు. ఏంటి నువ్వంటుంది? గ్రాని, నేను ఇప్పటి వరకు ప్రతిదీ ప్లాన్ ప్రకారం చేద్దాము అనుకున్నాను. కానీ నా ప్రతి ప్లాన్ని బావ ముందే పసిగడుతున్నాడు. ఇప్పుడు కూడా బావ నన్ను ఇన్ డైరెక్ట్గా ఏమీ చేయకుండా తాత దగ్గర నన్ను అడ్డంగా ఇరికించాడు. కాబట్టి నేను రేపేం చేస్తానో ఎవ్వరికీ చెప్పను. ఏం జరుగుతుందో నువ్వే చూస్తూ ఉండు. అవును, గౌతమ్తో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయని, కానీ గౌతమ్తో నిశ్చితార్థం నాకు జరగదు. మన వాళ్ళే గౌతమ్ని చీకొట్టి అసహించుకుని నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేసేలా చేస్తాను. చూస్తూ ఉండు. ఎప్పుడే అది ముహూర్తం పెట్టినంత మాత్రాన నిశ్చితార్థం జరిగేటట్టు కాదు కదా రాణి. చూస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది. ఇప్పటి వరకు బావ గెలిచాడు నా పైన. దీప నవ్వుకుంది. కానీ ఇప్పటి నుంచి నేను గెలుస్తాను. బావ ఓడిపోతాడు, దీప ఏడుస్తుంది. ఇదే జరుగుతుంది ఫిక్స్ అని చెప్పేసి అంటుంది. ఇక కార్తిక్ అలాగే దీప కాంచన దగ్గరికి వస్తారు. ఇక కాంచన, నాకేం కాలేదురా, నేను బాగానే ఉన్నాను. లేదమ్మా, నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. ఏంట్రా, మనిషి అన్నాక చిన్న చిన్న గాయాలు అవ్వవా ఏంటి? దానికి ఇలా కంగారు పడితే ఎలా? ఆయన చిన్నపిల్లల్లాగా ఆ కళ్ళల్లో కన్నీళ్ళేంటి? దీప, నువ్వు కూడా ఏంటి? అది కదత్తా, నీకైనా జరిగితే మేమెవరూ ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు. దీప, ఏంటా మాటలు? రేపు నాకేదైనా జరిగినా కార్తీక్ని చూసుకోవాల్సిన బాధ్యత నీది. అత్త, అలా మాట్లాడమాకు. మనం ఇదంతా చేస్తున్నది మన కుటుంబాన్ని మనం దగ్గర చేసుకోవడం కోసం. ఏంటి మాటలతోనే టైం గడిపేస్తారా? నాకు ఆకలిగా ఉంది అని చెప్పి శౌర్య అంటుంది. ఇక కార్తీక్, సరే ఫస్ట్ చిన్న నానమ్మకి భోజనం పెట్టి తర్వాత మనం అందరం తిందాం. ఒరే కార్తీక్, నేను ఆల్రెడీ భోజనం చేసేసాను, టాబ్లెట్లు వేసి కూడా వేసేసుకున్నాను, మీరు వెళ్ళి భోంచేయండి అని వెనకాలనే ఇక కార్తీక్ దీప భోజనానికి వెళ్తారు. ఇంతలోకి ఒక పక్కన కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. కానీ కార్తీక్ ఇది చెప్తే భయపడతాడు అంటూ ఏదో ఒంట్లో నలతగా ఉన్నా సరే అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత గౌతమ్ గౌతమ్ పేరెంట్స్ శివనారాయణ ఇంటికి వస్తాడు. ఇక దీపా కార్తీక్ అయితే చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటారు. బావా, మన ప్లాన్ సక్సెస్ అవుతుందంటావా? జోష్ణ గౌతమ్ గురించి నిజం చెప్తుందా? చెప్పకపోని మనకొచ్చిన నష్టమేమీ లేదు కదా. అదేంటి బావా, గౌతమ్ లాంటి చెడ్డవాణ్ణి జ్యోత్స్న పెళ్లి చేసుకుంటే?
దీపా, నువ్వు ఇలా ఆలోచిస్తావు కాబట్టి జ్యోత్స్న అలా ఆలోచిస్తుంది. జ్యోత్స్న ఎట్టి పరిస్థితిలో వాడిని పెళ్లి చేసుకోదు. వాడి గురించి నిజాన్ని ఎలా అయినా బయటపెడుతుంది. ఆ బాధ్యత నాది అని అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న పారిజాతం హాల్లోకి వస్తారు. ఇక జ్యోత్స్న మైండ్ బ్లాక్ అయి ఉంటుంది అని అంటూ ఉంటే జ్యోత్స్న మాత్రం hi Gautam, hi uncle, hi aunty అంటూ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటే కార్తిక్కి అలాగే దీపకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక జ్యోత్స్న, దీప అలా చూస్తున్నావేంటి? నా కాబోయే అత్తమామలు వస్తే నువ్వు వాళ్ళకి టీ కాఫీ అలాంటివేమీ తీసుకురావా? వెళ్ళు వెళ్ళి టీ తీసుకురా. బావా ఏంటి అలా చూస్తున్నావు? పై మీద క్లాత్ సరిగ్గా లేదు, దాన్ని సరిచేయడం తెలీదా అని అంటుంది. ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న కార్తీక్ ఏంటి ఇలాంటి పనులు చెప్తున్నావు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ జ్యోత్స్న అని అంటాడు. నీకు తెలియదు కదా గౌతమ్, ఇప్పుడు కార్తీక్ మా ఇంట్లో పనివాడు, అలాగే దీప కూడా మా ఇంటి పని మనిషి, కాబట్టి వాళ్ళు మా ఇంట్లో అన్ని పనులు చేస్తారు. వాట్, నాకేం అర్థం కావట్లేదే అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, వాటి గురించి ఇప్పుడు ఎందుకులే కానీ ముందు మన పి మన పిల్లల నిశ్చితార్థం గురించి మాట్లాడుకుందాం. చూడండి, మేము ఆల్రెడీ నిశ్చితార్థానికి పంతులు గారిని కలిసి ముహూర్తం పెట్టించాం. రెండు రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందన్నారు. ఆ ముహూర్తానికి నిశ్చితార్థం చేద్దాము అని వెనకాలనే శివనారాయణ అలాగే ఆ ముహూర్తాన్నే ఖాయం చేయండి అని అంటాడు. ఇక దీపావళికి టీలిస్తూ ఉంటుంది. చూడమ్మాయి, పోయినసారి కూడా నిశ్చితార్థాన్ని ఆపావు, మరి ఇప్పుడు? అయ్యో అదేం లేదండి, గౌతమ్ ఆ గురించి అప్పుడు తెలియక నేను అలా మాట్లాడాను. ఈసారి దగ్గరుండి జ్యోత్స్నతో గౌతమ్ నిశ్చితార్థం చేసే బాధ్యత నాది అని అంటుంది. ఇక గౌతమ్ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే బాయ్ తాతయ్య, bye uncle, bye aunty, bye Jyotsna, bye Karthik bro, దీపగారు వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శివనారాయణ ఆగు జ్యోత్స్న అని అంటాడు. దాంతో జ్యోత్స్న, ఏమైంది తాత? నీ పద్ధతి నాకేమీ నచ్చట్లేదు. నేనేం చేశాను? కార్తీక్ దీప గురించి వాళ్ళు అడిగారా? ఇప్పుడు వాళ్ళ గురించి నువ్వు ఎందుకు చెప్పావు? తాత, దీప అలాగే బావ మన ఇంట్లో ఉంటే గౌతమ్కి డౌట్ వస్తుంది కదా, అందుకే గౌతమ్కి ఏ డౌటు రాకుండా నేను క్లారిఫై ఇచ్చాను. అది ఇంకొక రకంగానైనా ఇవ్వచ్చు కదా, పని వాళ్ళని చెప్పి వాళ్ళని ఇన్సల్ట్ చేయడానికి కాకపోతే అని దశరథ అంటాడు. ఇక కార్తీక్, అయ్యో చిన్న సార్, పెద్ద మేడం మమ్మల్ని ఏమని ఇన్వైట్ చే ఇన్ అని పరిచయం చేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. పెద్ద మేడంకి గౌతమ్ సార్తో పెళ్ళవ్వాలి, అది మాకు కావాల్సింది అని అంటాడు. ఇక పారిజాతం, వీడు మాత్రం ఏమాత్రం టైమింగ్ మిస్ అవడు, ఎలా క్యాచ్ చేస్తున్నాడో పాయింట్లు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక శివనారాయణ, చూడు దశరథ, పోయినసారి కూడా ఎంగేజ్మెంట్కి అందరినీ పిలిచి అవమాన పాలయ్యాం, అందుకని ఈసారి నిశ్చితార్థం గ్రాండ్గా కాకుండా సింపుల్గా చేసేద్దాం. వాళ్ళ ఫ్యామిలీ మన ఫ్యామిలీ చాలు. అదేంటి నాన్న, పెళ్ళి గ్రాండ్గా చేద్దాం. కొంతమంది రోష్ణ నిశ్చితార్థాన్ని ఆపడానికి కంకణం కట్టుకున్నారు కదా, అందుకే మీ నాన్న ఆ నిర్ణయం తీసుకుంటాడులే దశరథ అని పారిజాతం అంటుంది. దాంతో ఒక్కసారిగా సుమిత్ర దీప వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న కూడా, బావా నువ్వు చాలా పెద్ద బాగా ట్రై చేస్తున్నట్టున్నావు గౌతమ్తో నా నిశ్చితార్థం చేయడం కోసం. సో ఈ విషయంలో నేను నీకే సపోర్ట్ చేస్తాను బావా. గౌతమ్తో నా నిశ్చితార్థం ఖచ్చితంగా జరగదు, నువ్వేమీ ఫీల్ అవ్వకు. జోష్నా, ఏంటి బావా గౌతమ్ చెడ్డవాడని నా నోటితో నేనే చెప్పాలని నువ్వు బాగా అనుకుంటున్నట్టున్నావు, కానీ ఎప్పటికీ అది జరగదు. అవును, ఇప్పటి వరకు నువ్వు వేసిన ప్రతి స్టెప్స్లోనూ నువ్వే గెలిచావు, కానీ ఈ స్టెప్లో మాత్రం నేనే గెలుస్తాను. చూస్తూ ఉండు బావా, నేను గౌతమ్ గురించి చెప్పకుండానే ఇంట్లో వాళ్ళ గౌతమ్ గురించి తెలుసుకొని గౌతమ్ని అసహించుకొని క్యాన్సిల్ చేసేలాగా చేస్తాను. చూస్తూ ఉండు, మళ్ళీ దీప ఈ ఎంగేజ్మెంట్లో అడ్డంగా ఇరుక్కుంటుంది అని చెప్పేసి జోష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప, బావా ఏంటి జోష్ణ అలా మాట్లాడుతుంది? బంగారం, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? జోష్ణ ఏమీ చేయలేదు. జోష్ణ నిన్నేమైనా చేయాలి అనుకుంటే నన్ను దాటి వెళ్ళాలి, కాబట్టి జోష్ణ నన్ను దాటి నిన్నేమీ చేయలేదు. ఏదైనా చేసినా నేనున్నాను కదా అని కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన జోష్ణ అయితే సత్యపండుని కలుస్తుంది. ఇక సత్యపండు అయితే, ఏంటి మేడం అర్జెంటుగా కలవాలన్నారు? చూడు, ఆ రమ్య ఉంది కదా, ఆ మా బస్తీలో అమ్మాయే, దాంతో నువ్వు ఒక పని చేయించాలి. ఏం పని మేడం? నేను చెప్పిందంతా విను, ఇది నా లైఫ్కి సంబంధించిన విషయం, ఇందులో కొంచెం రిస్క్ చేసినా ఏదైనా తేడా అయినా నేను ఆ గౌతమ్ గారిని ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. మేడం మీరేం చెప్తే అదే చేస్తాను అని అంటాడు. ఇక సత్యపండుకి ఏదో చెప్పేసి జోష్ణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సత్యపండు అయితే రమ్య దగ్గరికి వస్తాడు. నాతో పాటు రా. నేనెందుకు మేడం, చెప్తున్నాను కదా రమ్మని, రా నాతో అని చెప్పేసి సత్యపండు రమ్యని తీసుకొని ఇక శివనారాయణ ఇంటికైతే వస్తాడు. ఇక శివనారాయణ ఇంట్లో వాళ్ళందరూ కూడా సత్యపండుని అలాగే రమ్యని చూసి షాక్ అయిపోతారు. ఇక కార్తిక్ అలాగే దీప కూడా, ఇదేంటి వీళ్ళొచ్చారు, దీప వాళ్ళెవరో నీకు తెలుసా? కార్తిక్ బాబు, గౌతమ్ మోసం చేసింది తన్నే రమ్య, అలాగే ఆ రోజు రమ్య భర్త అంటూ వచ్చిన సత్యపండు వాడే, వీళ్ళిద్దరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే అక్కడ శివనారాయణ అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఉంటారు. ఇక వాళ్ళందరూ కూడా సత్యపండుని రమ్యని చూసి, మీరు మీరెందుకు ఇక్కడికి వచ్చారు, మళ్ళీ ఏ నాటకాలు ఆడటానికి అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, దీప ఈ నిశ్చితార్థం ఆపను అని చెప్పావు, మరి ఒక్కరోజు కూడా కాలేదు, మళ్ళీ వీళ్ళని ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి అని అంటూ ఉంటే వెంటనే రమ్య, మమ్మల్ని క్షమించండి అమ్మా. అవును సార్, మమ్మల్ని క్షమించండి. ఆ రోజు ఆ గౌతమ్ మాకు ఇచ్చిన డబ్బులతో మేము మీ ముందు అబద్ధం చెప్పాము, కానీ అసలు ఏం జరిగిందంటే, ఏంట్రా ఏం జరగడం ఏంటి, మా గౌతమ్ పేరు చెప్తున్నావేంటి, మాట్లాడవేంట్రా అని పారిజాతం అంటుంది. ఇక వెంటనే సత్యపండు, నిజమండి, ఈ అమ్మాయి మా బస్తీలో ఉండే అమ్మాయి. వీడిని ఆ గౌతమ్ గడు జీవితాన్ని నాశనం చేశాడు. తన కడుపులో బిడ్డకి తండ్రి అయ్యాడు. కానీ ఈ విషయం ఎక్కడ మీకు అందరికీ తెలిసిపోతుందనని గౌతమ్ ఆ బిడ్డకి తండ్రి నేనేనని, రమ్య నా భార్య అని చెప్పమన్నాడు. అందుకని నేను ఆ రోజు మీతో నిజం చెప్తూ ఉంటే సడన్గా అక్కడికి వచ్చి రమ్యతో నిజం చెప్పనివ్వకుండా చేశాను. కానీ నిజంగానే ఆ గౌతమ్ మంచివాడు కాదు అని అంటూ ఉంటే వెనుక ఉన్న జ్యోత్స్న నా ప్లాన్ సక్సెస్ అయింది చూసావుగా బావా అని చెప్పేసి కార్తీక్ వైపు చూస్తుంది. ఇక కార్తీక్ అయితే అబ్బో జ్యోత్స్న ఈ రకంగా ప్లాన్ చేసిందనమాట. కార్తీక్ బాబు ఇప్పుడు సత్యపండు రమ్య మాటల్ని తాతయ్య వాళ్ళు అలాగే అమ్మా నాన్న నమ్మినా అప్పుడు జ్యోత్స్న నా విషయంలో చేసిన తప్పు ఎప్పటికీ బయటపడదు కదా. దీపా ఎందుకు కంగారు పడుతున్నావు, నేనున్నాను కదా అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక శివనారాయణ మీ మాటలు మేమెలా నమ్మేది? నిజం సార్, కావాలంటే మీరేం చెప్పినా చేస్తాము అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఖచ్చితంగా వీళ్ళ మాటలు నమ్మాలి, చూస్తుంటేనే అర్థం కావట్లేదు ఎంత ఇన్నోసెంట్స్గా ఉన్నారో వీళ్ళు, పది పరకి ఆశపడేవాళ్ళు కాదు అని అంటూ ఉంటే ఇక పారిజాతం అవునవును నా మనోడు చెప్తుంది నిజం అని అంటూ ఉంటే నోర్మై వాడు చెప్తే మేము తెలుసుకోవాలా? అదేంటి మరి ఆ రోజు ఈ రమ్య ఈ సత్యపండు దీప ఇదంతా చేయించింది అంటే నమ్మావు తాత, మరి ఇప్పుడెందుకు నమ్మవు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ సుమిత్ర ఒకరు ముఖం ఒకరు చూసుకుంటారు. ఆ రోజు ఆ గౌతమ్ చెప్పాడు అని ఇలా అబద్ధం చెప్పామని ఆ రోజు మీతో చెప్పారు, ఇప్పుడేమో ఇలా అంటున్నారు. అలాంటిది వీళ్ళని ఎలా నమ్మేది? ఖచ్చితంగా ఈ నిశ్చితార్థం ఆపడానికి ఎవరో వీళ్ళతో ఇలా చెప్పించి ఇక్కడికి తీసుకొచ్చారు, అర్థం కావట్లేదా అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఇక సుమిత్ర అలాగే దశరథ కూడా అవును వీళ్ళ వాలకం చూస్తుంటే అలాగే ఉంది, లేకపోతే గౌతమ్తో మనం నిశ్చితార్థం చేసుకుందామని మన వరకు మాత్రమే తెలుసు, మనకి తెలిసిన నిజం బయటికి వెళ్ళే అవకాశమే లేదు. అలాంటప్పుడు వీళ్ళకి ఈ విషయం ఎలా తెలుస్తుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఇలా ఇరుక్కుపోయానంటి అని అనుకుంటుంది. ఇక కార్తీక్ వీడు దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఆ డబ్బులు తీసుకొని గౌతమ్ గురించి కావాలని ఇలా అబద్ధాలు చెప్తున్నాడు. వీడు ఫోన్ చెక్ చేస్తే వీడు ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ ద్వారా వీడు ఎవరిని కాంటాక్ట్ అయ్యాడో ఎవడు ఈయన్ని ఇలా చేయమన్నాడో క్లియర్గా తెలిసిపోతుంది అని వెనకాలనే దశరథ వాడు ఫోన్ తీసుకో అని వెనకాలనే ఇక సత్యపండు టెన్షన్ పడిపోతూ అది కదండి అది అది అని అంటూ ఉంటే సత్యపండు చేతిలో ఉన్న ఫోన్ అయితే దశరథ తీసుకుంటాడు. ఇక ఒక్కసారిగా ఫోన్లో జ్యోత్స్న నెంబర్సు అలాగే జ్యోత్స్న ఫోన్పేలో ఇరవై వేలు వేయడం కనిపిస్తుంది. అది చూసి జో దశరథ షాక్ అవుతాడు. శివనారాయణ ఇక దశరథ ఏమైంది, ఎవరి ఫోన్ నెంబర్ ఉంది అందులో చెప్పరా? నాన్న జ్యోత్స్న ఫోన్ నెంబర్ ఉంది, అలాగే జ్యోత్స్న ఇరవై వేలు ఫోన్పే అకౌంట్లో వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసినట్టుంది అని వెనకాలనే ఒక్కసారిగా ఇక కార్తీక్ అలాగే దీప అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న అడ్డంగా బుక్ అయిపోయానే అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు. తాత అని అంటూ ఉంటే ఏం జరుగుతుంది ఇక్కడ, వాడెవడో నీకు ముందే తెలుసా అంటే తాత అది నిన్నే అడుగుతుంది చెప్పు. అదేంటి పెద్ద సార్ అలా అంటారు? పెద్ద మేడం ఈయనకి ఇరవై వేలు అకౌంట్లోకి పంపించింది, ఫోన్ మాట్లాడిందంటే అర్థం కావట్లేదా? ఇదంతా పెద్ద మేడమే చేయించి ఉంటారు అని వెనకాలనే, ఒరేయ్ ఆ విషయం ఇంకా మీ తాత డిసైడ్ అవ్వలేదు కదరా, అప్పుడే నువ్వంటావేంటి అని పారిచేతం అంటుంది. ఇక సుమిత్ర, జోష్ణ ఏంటిదంతా? గౌతమ్ మంచివాడు కదని ఎందుకు వెళ్తూ ఇలా చెప్పిస్తున్నావు చెప్పు ఏంటి అని అంటూ ఉంటే, మమ్మీ అది నిన్నే అడిగేది చెప్తావా లేదా అని సుమిత్ర ఇక కోపంగా అరుస్తుంది. ఇక కార్తీక్ చచ్చినట్టు ఇప్పుడు నిజం ఒప్పుకోవాల్సింది అని అంటూ ఉంటే ఇక వెంటనే జ్యోత్స్న, తాత అది నిన్నే అడిగేది చెప్పు, ఎందుకు వాడికి ఇరవై వేలు పంపించో, ఎందుకు వాడితో గౌతమ్ మంచివాడు కాదని చెప్తున్నావు, చెప్తావా లేదా? తాత నేను చెప్పడం కాదు, నిజంగానే ఆ గౌతమ్ మంచివాడు కాదు. అదేంటి? అవును తాత, ఆ రమ్యం కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఆ గౌతమ్ గాడే, ఆ విషయం నిజం తాత. కానీ ఆ రోజు దీప వీళ్ళిద్దరిని పురమాయించిందని వీడు చెప్పాడు, ఇప్పుడేమో గౌతమ్ అంటున్నాడు. ఇదంతా ఏంటి తాత? ఆ రోజు కూడా వీడితో ఇలా చెప్పించింది నేనే. అవును తాత, గౌతమ్ మంచివాడు కాదని నాకు ముందే తెలుసు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గౌతమ్ మంచివాడు కాదని నీకు ముందే తెలుసా అని సుమిత్ర అంటుంది. అవును మమ్మీ, గౌతమ్ మంచివాడు కాదని దీపకి ఎప్పుడైతే తెలిసిందో ఆ రోజే నాకు కూడా తెలుసు. కానీ ఈ నిశ్చితార్థాన్ని నేను క్యాన్సిల్ చేసుకుంటే మీరు ఒప్పుకోరని, దీప మీద ఎలా అయినా మీకున్న గుడ్ ఇంప్రెషన్ పోవాలని, దీపని మీ అందరి ముందు దోషిగా చేయాలని నిశ్చితార్థం వరకు తీసుకువెళ్ళి నిశ్చితార్థంలో దీపకి బావకి ఫుడ్ కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళని కూడా అక్కడికి రప్పించి దీప గౌతమ్ని చూసి గొడవ చేసేలాగా నేనే ప్లాన్ చేశాను. ఎందుకంటే ఈ నిశ్చితార్థం ఆగిపోతే దీపకి మీ అందరి మీద, దీప మీద మీకు కోపం వస్తుందని నేనే ఇదంతా చేశాను. కానీ ఏమైందో అర్థం కావట్లేదు. దీప సడన్గా గౌతమ్ మంచివాడు అంటుంది. అందుకే ఇంకేం చేయాలో తెలియక వీళ్ళని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాను. ఇదంతా చేసింది నేనే, దీపని ఈ విషయంలో బ్లేమ్ చేసింది నేనే అని అంటుంది. ఒక్కసారిగా అందరూ అది విని షాక్ అయిపోతారు. ఇక దీప అయితే, మిత్రమ్మ గారు, ఆ రోజు నేను ఎంత చెప్పినా మీరు నా మాట నమ్మలేదు. రమ్య కడుపులో బిడ్డకి తండ్రి గౌతమే. కానీ జోష్ణ ఈ నిజాన్ని మీ దగ్గర ఎందుకు దాచిపెట్టిందో నాకు అర్థం కాలేదు. అందుకే నేను కూడా జోష్ణతో నిజం చెప్పించడానికే గౌతమ్ మంచివాడని అబద్ధం చెప్పాను. నేను అబద్ధం చెప్పడం వల్లే ఈరోజు జోష్ణ నిజం చెప్పింది అని వెనకాలనే, అత్త దీపతో అలా చెప్పమంది నేనే. అవును, జోష్ణ చేసిన తప్పులు మీకు తెలియడం కోసమే నేను ఇదంతా చేశాను. అవును, గౌతమ్ మంచివాడు కాదని నాకు కూడా తెలుసు. కానీ అది మాట మేము చెప్తే తాత కానీ మీరు కానీ మా మాటల్ని నమ్మరు. జోష్ణ చెప్తే నమ్ముతారు. అందుకే జోష్ణతోనే నిజం చెప్పించాను అని వెనకాలనే ఇక శివనారాయణ, అసలేం జరుగుతుంది ఇక్కడ? జోష్ణ, నీ కుటుంబాన్ని ఇలా అందరి ముందు నవ్వుల పాలు చేస్తున్నావా? దీపం మీద కోపంతో అలాంటి దుర్మార్గుడు మూర్ఖుడితో పెళ్లి చేసాడానికి ఒప్పుకుంటావా? జోష్నా, నువ్వేం చేస్తున్నావా అర్థమవుతుందా నీకు? మమ్మీ, నేనేం తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. దయచేసి గౌతమ్తో మాత్రం నాకు నిశ్చితార్థం చేయొద్దు. వాడు ఒక పెద్ద ఇడియట్. ప్లీజ్ మమ్మీ, నన్ను ఎలా అయినా వాడి దగ్గర నుంచి సేవ్ చేయండి మమ్మీ అని అంటుంది. ఇక పారిజాతం, అవునండి వాడు అస్సలు మంచివాడు కాదు. నోర్బై, అసలు ఇదంతా జరిగింది నీ వల్ల. అంటే వాడి గురించి ముందే నీకు కూడా తెలుసా? అంటే అది పారిజాతం గారికి కూడా తెలుసు అని దీప అంటుంది. నన్ను అడ్డంగా ఇరికించేశారు కదే అని చెప్పేసి, అది కదండి, నోరు మూస్తావా ముయ్యవా? ఈ రోజు నుంచి నువ్వు జోష్నతో కలిసి ఉండడానికి వీల్లేదు. అలాగే ఈ రోజు నుంచి జోష్న నా రెస్టారెంట్లకి సీఈఓగా ఉండడానికి వీల్లేదు. అవును, నువ్వు ఒక సాధారణ ఎంప్లాయీగా రెస్టారెంట్లో జాబ్ చేయాలి. నీకు ఈ రోజు నుంచి అన్ని ఖర్చుల్ని కట్ చేస్తున్నాను. నీకు ఇంకా ఒక్క రూపాయి కూడా అకౌంట్లోకి రాదు. నెలంతా కష్టపడితే ఇరవై వేలో ముప్పై వేలో నీకు జీతం వస్తుంది. దాంతోనే నువ్వు నెలంతా ఆ డబ్బునే ఖర్చు పెట్టుకోవాలి. అవును, నీ తాతగా నీకు వేస్తున్న శిక్ష ఇదే అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, చూడు జోష్ణ, కూతురిగా నిన్ను నమ్మాను. దీప తప్పు చేయలేదని ఎంత చెప్తున్నా దీప మాటల్ని నమ్మలేదు. ఇప్పుడు నాకు అనుమానంగా ఉంది. నువ్వు ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా దీప విషయంలో ఉన్న అబద్ధాలే అనిపిస్తుంది అని చెప్పేసి సుమిత్ర ఇక దీప, నా కూతురు విషయంలో నువ్వు తప్పు చేశావని, నా కూతురికి సంతోషం లేకుండా చేస్తున్నావని పగపట్టావని నేను చాలాసార్లు చాలా రకాలుగా తిట్టాను. నన్ను క్షమించు దీప అంటూ అక్కడి నుంచి జోష్ణ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా రమ్య అలాగే సత్యపండు కూడా వెళ్ళిపోతారు. ఇంతలోకి జోష్ణ కూడా కోపంగా వాళ్ళ వెనకాల వెళ్తుంది. ఇక దశరథ, జోష్ణ ఏంటి మళ్ళీ బయటకు వెళ్తుంది అని చెప్పేసి ఇక సత్యపండు వెనకాల వెళ్తున్న జోష్ణని ఇక దశరథ కూడా ఫాలో అవుతాడు. ఇంతలోకి సత్యపండు రమ్యని ఇంటికి వెళ్ళిపోమని చెప్తాడు. ఇక జోష్ణ సత్యపండు చంప పగలు కొడుతుంది. నేనేం చేశాను మేడం? నోర్మి, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు? వచ్చేటప్పుడు కాంటాక్ట్లో హిస్టరీ డిలీట్ చేసుకొని రావడం తెలీదా? అదేంటి మేడం, మీ ఇంట్లో వాళ్ళు ఇవన్నీ చూస్తారని నాకేం తెలుసు? మీరు కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు కదా. నేనేం చెప్పలేదురా, కానీ నువ్వు వచ్చే ముందు చూసుకొని రావాలి కదా. ఒక్క క్షణం నాకు చాలా భయం వేసింది. నీ హిస్టరీలో నీకు నేను రెండు లక్షలు మూడు లక్షలు ట్రాన్స్ఫర్ చేసింది ఎక్కడ డాడీ చూసేస్తాడని చాలా భయం వేసింది. సమయానికి అది చూడలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే తాత అలాగే డాడీ అందరి ముందు అంత డబ్బు నీకు ఎందుకు వేశారని అడిగేవాళ్ళు. అప్పుడు ఆ రోజు నాన్నని షూట్ చేసింది నువ్వే అన్న విషయం బయట పడిపోతుందేమోనని చాలా టెన్షన్ పడ్డాను. మేడం, అదంతా జరగలేదు కదా, మరెందుకు ఇలా టెన్షన్ పడుతున్నారు? దశరథ అక్కడే దొంగచాటుగా ఇవన్నీ కూడా వింటాడు.
జోష్ణ, నువ్వు సత్యపండు అకౌంట్కి అంత అమౌంట్ ఎందుకు పంపించావా అని నేను నీ వెనకాలే వచ్చాను. ఇప్పుడు అర్థమైంది, ఆ రోజు నన్ను గన్తో షూట్ చేయించింది నువ్వే అన్నమాట. నన్ను షూట్ చేసింది ఈ సత్యపండ అని ఒక్కసారిగా కన్న తండ్రినే చంపాలనుకుంటున్న కూతుర్ని నిన్నే చూస్తున్నాను అంటూ దశరథ అయితే కుప్పకూలిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి.